నాలుగో కథలో ప్రవేశిస్తామండి. సప్త ఋషుల భార్యలు. సప్త ఋషుల భార్యలు వాళ్ళ ఆ కథ ఒకటి ఉందండి. అది సప్త ఋషులు ఒకసారి వాళ్ళ భార్యలతో కలిసి యాగం చేస్తున్నారంటండి. యజ్ఞం చేసేటప్పుడు స్వాహాదేవి ఉంటుంది. ఎవరు స్వాహాదేవి? అగ్నిదేవుడు భార్య స్వాహాదేవి. ఈ అగ్నిదేవుడిని ప్రతిష్ఠించి స్వాహ అంటూ ఈ సప్త ఋషులు ఏం చేస్తారంటే హోమద్రవ్యం. హోమద్రవ్యం అంటే ఏమేమి ఇస్తారో తెలుసు కదండి. బియ్యము, వెండి కొబ్బరి, ఇంకా చాలా ఇస్తారు. రకరకాల దేవతలకి రకరకాలుగా ఇస్తూ ఉంటారు. ఉదాహరణకి మనకి వారాహిదేవి అమ్మవారికి చేసాము, అప్పుడు ఎండుమిరపకాయలు ఇస్తారు. అలాగే హోమంలో వేసేవి రకరకాల దేవతలకి రకరకాలుగా ఉంటుంది. హోమద్రవ్యం వేస్తారు. ఆ వేసేటప్పుడు స్వాహ అంటారు. అలా అగ్నిదేవుడు దాన్ని స్వీకరిస్తాడు. అగ్నిదేవుడు స్వీకరించి యజ్ఞాలు జరిగేటప్పుడు అసలు ఎందుకు యజ్ఞాలు జరుగుతాయి కొంచెం తెలుసుకుందామా? యజ్ఞాలు ఎందుకు జరుగుతాయి? వర్షాల కోసం. వర్షాలు ఎవరిస్తారు? దేవతలు. వర్షం ఎందుకు? ప్రజల కోసం. ప్రజలు ఏం చేసుకుంటారు? వర్షం వల్ల పంటలు పండుతాయి. పంటలు పండితే సస్యశ్యామలమైందండి భూమి. సంపదలు, సిరి సంపదలతో ఇల్లంతా భోగభాగ్యాలతో నిండిపోయింది. ప్రపంచానికి సుఖము, సౌఖ్యము, సౌభాగ్యము, సంపద, ఆరోగ్యము, ఆనందం అన్నీ లభిస్తాయి. ఇవన్నీ కూడా వర్షం వల్లనే వస్తాయి. ఆ వర్షము దేవతల అనుగ్రహంతో. దేవతల అనుగ్రహం కావాలంటే యజ్ఞం చేయాల్సిందే. యజ్ఞాలు చేయటం అంటే మరి దేవతలకి మానవులకి అనుసంధానంగా ఇచ్చేది ఎవరు అంటే దేవతలకి ఆహారం పంపించేది ఇక్కడ మా ఈ సప్తఋషులు అగ్ని ద్వారా పంపిస్తారు. అగ్నిదేవుడు మధ్యవర్తి అనమాట వీళ్ళకి. కాబట్టి ఎక్కడైనా యజ్ఞాలు యాగాలు జరుగుతున్నాయి అంటే తప్పనిసరిగా దేవతలు వచ్చి కొలువై ఉంటారని మన శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాలు ఘోషిస్తున్నాయండి. మనం నమ్ముతాం. సరే, ఇలాగా సప్తఋషుల భార్యలు వాళ్ళ భార్యలతో కలిసి చేయాలి. యజ్ఞం చేయాలంటే చేస్తున్నారు. చేస్తూ ఉంటే సప్త ఋషుల భార్యల అందాలు చూసి ఈ అగ్నిదేవుడు చాలా మోహితుడైనాడంట. ఆ మోహితుడైన అగ్నిదేవుడు పైకి చెప్పుకోలేక, చెప్తే బాగుండదుగా, చెప్తే సప్త ఋషుల ఆగ్రహానికి గురవుతాడు. ఇప్పుడు అనుగ్రహానికి గురవుతున్నాడు. అనుగ్రహానికి గురయ్యి ఆహారాన్ని స్వీకరిస్తున్నాడు. ఆ ఆహారాన్ని తీసుకెళ్లి దేవతలకు అందిస్తున్నాడు. వాళ్ళ అనుగ్రహ పాత్రుడయ్యాడు. కానీ కోపం వస్తే ఆగ్రహిస్తాడు. ఆగ్రహిస్తే శపిస్తారు, ఏదైనా చేస్తారు. కాబట్టి ఆ శాపాలకు భయపడి మనసులో క్షీణించిపోతున్నాడంట, తగ్గిపోతున్నాడు. భర్త అలా తగ్గిపోతూ ఉంటే ఈ స్వాహాదేవి గ్రహించింది, ఏదో జరుగుతుంది అని చెప్పి దివ్య దృష్టితో చూసింది ఆమె. చూస్తే భర్త మనసులో ఉండ ఆ చెడు ఆలోచన అర్థమైంది. కానీ ఆ చెడు చెప్పినప్పుడు చెడు ఉంటుందండి, చాలామందికి కనిపిస్తుంది, కొంతమందికి కనిపించదు. ఆ చెడు ఏ రూపంలో ఉన్నా దాన్ని నివారించే ప్రయత్నం చేయాలి. అది అంత మంచిది కాదు. వాళ్ళనైనా నాశనం చేస్తుంది, ఇతరులైనా నాశనం చేస్తుంది. కాబట్టి వెంటనే స్వాహాదేవి ఆ సప్త ఋషుల భార్యల రూపాల్లోకి మారి ఆ భర్తకి సంతోషాన్ని కలిగించింది. అయితే ఆరుగురు సప్త ఋషుల భార్యల రూపంలోకి మాత్రమే మారగలిగింది అరుంధతి మహాప్రతివ్రత. సప్త ఋషుల భార్యల్లో అరుంధతి మహాప్రతివ్రత. ఆ అరుంధతి రూపాన్ని ధరించలేకపోయింది. తర్వాత ఈ సప్త ఋషులు మామూలుగా ఇక సప్త ఋషులు తెలుసుకున్నారు విషయాన్ని. ఏం తెలుసుకున్నారు? అగ్నిదేవుడితో తమ భార్యలు కూడి ఉండటాన్ని గమనించిన సప్తఋషుల భార్యల్ని వదిలేశారు. వీళ్ళు ఇట్లా చేశారు అని చెప్పి వదిలేశారు. భార్యలు లేకుండా యజ్ఞాలు చేయటానికి వీల్లేదు. యజ్ఞాలు చేయకపోతే, యజ్ఞ యాగాదులు చేయకపోతే క్రతువులు అంటారు. అవి చేయకపోతే లేదు, దేవతలకి ఆహారం తీసుకెళ్ళటానికి లేదు. యజ్ఞ భోక్తలు అంటారు వాళ్ళు, భుజించేవాళ్ళు ఈ త్రిమూర్తులు. వాళ్ళకి యజ్ఞ ద్రవ్యం అందట్లేదు. ఏ పనులు ఏ కాలంలో జరగాలో, ఎవరు ఏ పనులు చేయాలో ఆ పనులు ఖచ్చితంగా చేయాల్సిందే. దిక్పాలకులు కానివ్వండి, స్వర్గాది దేవతలు కానివ్వండి, త్రిమూర్తులు కానివ్వండి, యమధర్మరాజు కానివ్వండి, భూమి మీద మానవులు కానివ్వండి, పాతాళంలో ఉన్న అన్ని లోకాల్లో ప్రజలు కానివ్వండి, ఎవరు ఏ పని ఏ సమయానికి చేయాలో ఆ పని చేయాల్సిందే. చేయలేదంటే అనర్థాలు జరిగిపోతాయి. ఆ అనర్థాల కారణమే ఇంకా చాలా ఆపదలు కూడా వస్తాయి. ఈ అనర్థ కారణంగానే ఈ సప్త ఋషులు యాగాలు ఆపేశారు, భార్యలు లేరు కాబట్టి. ఆ ఫలితంగా అందరూ దెబ్బతిన్నారు. ఇప్పుడు బ్రహ్మదేవుడు, విష్ణు అందరూ కదిలి రావాల్సి వచ్చింది. ఎక్కడికి కదిలి వచ్చారు, దీనంతటికి కారణం ఏంటి అని చెప్పి ఎక్కడికి వచ్చేసారు? కైలాసానికి వచ్చేసారు. కైలాసానికి వచ్చేసరికి అక్కడ పార్వతీదేవి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది ఆ పుత్రుని కోల్పోయి చంద్రుడి వల్ల. ఆ చంద్రుణ్ణి చూసి విషయాన్ని తెలుసుకున్న వీళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటి, పొరపాటు ఏం జరగలేదు, సప్తఋషుల భార్యలు ప్రతివ్రతలే, వాళ్ళ రూపాల్లోకి స్వాహాదేవి మారింది, కాబట్టి వాళ్ళని భార్యలుగా స్వీకరించండి, మీరు దయచేసి మీ భార్యలను అనుమానించకండి, స్వీకరించండి, వాళ్ళతో కలిసి యాగాలు చేయండి, మాకు యాగ భోక్తలుగా మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి అగ్నిదేవుని వేడుకొని వీళ్ళని వేడుకుంటే సప్తఋషులు యథావిధిగా అలా చేయాలంటే ముందు పార్వతీదేవి నా బిడ్డని బ్రతికిస్తే నేను ఒప్పుకుంటాను అని చెప్పింది అమ్మవారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ జరిగిన అనర్థానికి కారణమైన చంద్రుడిని కొంచెం మందలించి ఇలా చేయకూడదని చెప్పి ఆ ఒక చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని, నీ బిడ్డను బ్రతికిస్తానమ్మా నేను అని చెప్పి బ్రతికించి, చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని నువ్వు ఉపసంహరించుకో తల్లి, చంద్రుడిని చూడకుండా ప్రజలు ఉండలేరు, ప్రజలు అవమానాల పాలవుతారు, అపనిందల పాలవుతారు కాబట్టి అని చెప్తే పార్వతీదేవి అనుగ్రహించి, అమ్మవారు కదా, ఆమె దయతో కూడిన తల్లి, మనసు కఠినంగా ఉంటుంది అవసరమైనప్పుడు, శిక్షించేటప్పుడు, రక్షించేటప్పుడు కూడా ఆమె అంత పెద్ద మనసు కలిగిన తల్లి కాబట్టి చంద్రుడిని అనుగ్రహించి, సరే వినాయక చవితి రోజు ఎవరైతే నిన్ను చూస్తారో నీలాపనిందలకు గురవుతారు అని చెప్పి ఆ చంద్రుడికి శాప విమోచనం చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు యథావిధిగా విఘ్నేశ్వరుడు ప్రాణప్రతిష్ఠ జరిగింది, యథావిధిగా జరుగుతుంది. ఇలా కైలాసంలో అందరూ ఆనందంగా ఉన్నారు. ఇది ఇలా జరిగింది. ఈ కథ నాలుగో కథ అయిపోయింది. ఇక ఆఖరి కథ మళ్ళీ మొదలు పెట్టుకుందాం. ఒక్క నిమిషం.